Praise the Lord. ఈరోజు వాక్యము జనవరి నెల 7వ తారీఖు 2026. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, కృప శూన్యం నుండి ఉన్నతమైన స్థితికి చేర్చుతుంది. కృప యోసేపును జైలు నుండి రాజభవనానికి తీసుకువెళ్ళింది. కృప మోషేను గొర్రెల కాపరి నుండి ప్రజల నాయకుని స్థాయికి తీసుకెళ్ళింది. కృప యెహోషువాను సేవకుడి నుండి దేశాలను జయించే వాని వరకు తీసుకెళ్ళింది. కృప దావీదును గొర్రెల కాపరి నుండి రాజుగా మార్చింది. కృప దానియేలును సింహపు గుహ నుండి సింహాసనానికి తీసుకెళ్ళింది. కృప భయపడే పేతురును శక్తివంతమైన పేతురు వరకు తీసుకెళ్ళింది. కృప హింసించే సౌలును దేశాలకు సువార్త బోధించే పౌలు వరకు తీసుకెళ్ళింది. కృప మీరు ఇప్పుడు ఉన్న చోట నుండి మీరు ఉండవలసిన చోటికి యేసు నామంలో తీసుకెళ్తుంది. కనుక భయపడకుడి. కృప ఖచ్చితంగా మనలను ఉన్నత స్థితికి చేర్చుతుంది. బిల్లీ గ్రహం గారు ఈ విధంగా చెప్పారు, the will of God will not take us where the grace of God cannot sustain us. అంటే మనము ఉండలేని పరిస్థితికి దేవుడు మనల్ని చేరుస్తున్నారంటే తప్పకుండా ఆయన యొక్క చిత్తంలో ఆయన కృప మన వెంబడి ఆ స్థితికి వస్తుంది. ప్రార్థిద్దామా? ప్రేమైన తండ్రి, అవును నాయన, మేము ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో ఉండబోమని నమ్ముచున్నాము. ఎందుకంటే కృప మమ్మల్ని ఇప్పుడున్న స్థితి కంటే ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్తుంది. పైన చెప్పిన అనేకుల జీవితాల్లో పరిశుద్ధ గ్రంథంలో, పాత నిబంధనలో, కొత్త నిబంధనలో మీరు చేసినట్టుగా ఇప్పుడు మమ్మల్ని ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి మీరు తీసుకువెళ్తున్నారని నమ్మి స్తోత్రం చెల్లిస్తున్నాం. అవును ప్రభువా, మీ కృప మా ఎడల హెచ్చుగా ఉంది. ఇప్పుడు మేము పడిపోయిన స్థితిలో ఉన్నప్పటికీ రాబోయే రోజుల్లో మీ కృపను చూస్తామనే విశ్వాసంతో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. ఆశీర్వదించబడండి, ఉన్నతమైన స్థితికి చేరండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.